PVTG తెగలైన కోందు, పర్జ, గదబ, కొండరెడ్డి, కొండ సవర తెగలు అత్యంత వెనుకబడిన తెగలు. ఈ ప్రాంతంలో వారి అభివృద్ధి కోసం CCDP నిధుల సాధన కోసం మహత్తర పోరాటాన్ని CPM party నిర్వహించింది. CPM party అభ్యర్థిగా నన్ను పార్లమెంట్లో పంపండి. PVTG గిరిజన సమస్యల పరిష్కారం కోసం, PVT విద్యార్థుల భవిష్యత్తు కోసం CPM పార్టీగా నేను పనిచేస్తానని చెప్పి అందరికీ హామీ ఇస్తున్నాను.
CPM party.
లేవాలి గిరిజనులంతా, CPM తోనే మనమంతా. సుత్తి కొడవలి చుక్క గుర్తు, మన బతుకులు మార్చే పెద్ద దిక్కు.
ప్రత్యేక హోదా ఎగ్గొట్టి ధరలను పెంచిన బీజేపీని, దాని తొత్తులు TDP, YCP, Janasena పార్టీలను ఓడించండి. గిరిజనులు, రైతులు, కూలీల హక్కుల కోసం, నిర్వాసితుల సమస్యలపై నిరంతరం పోరాడుతున్న CPI, Congress, Kishore Chandradev గారు, ఇండియా కూటమి బలపరిచిన CPM party అభ్యర్థి పాచిపెంట అప్పల నర్సకు సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపై ఓటు వేసి గెలిపించండి. బ్యాలెట్ నంబర్ 1 1.
అదిగదిగో చూడు CPM జెండా, గిరిజనోద్యమాలకు కొండంత అండ. సుత్తి కొడవలి చుక్క గుర్తుకు ఓట్లేద్దాము, అణగారిన ఆదివాసి బ్రతుకు మార్చుకుందాం. సుత్తి కొడవలి చుక్క గుర్తుకు ఓట్లేద్దాము, అణగారిన ఆదివాసి బ్రతుకు మార్చుకుందాము.
గిరిజనులకు అండ ఎర్ర జెండా, రైతు కూలీలకు అండ ఎర్ర జెండా. మన గుర్తు సుత్తి కొడవలి నక్షత్రం. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపై ఓటు వేసి గెలిపించండి. మన అరకు పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి పాచిపెంట అప్పల నర్సగారిని గెలిపించండి. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపై ఓటు వేసి గెలిపించండి. Ballot number 1 1.
రేలా రేలా రేల రేలా రే రేలా రేల రేలా రేలా రే రేలాయో రేలా రేలా రేల రేలా రే రేలా రేల రేలా రేలా. బెనోర్ మిందోర్ నీకు నాకు ఆపద వత్కు ఆదుకు.
Thanks for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం Alluri local newsని సబ్స్క్రైబ్ చేయండి.